పవన్ కళ్యాణ్ దాన్ని ప్రోత్సహించారు. కుర్రోళ్ళని ప్రోత్సహించడం సులభం. ఒక్కసారి రౌడీజంలోకి ఎంటర్ అయిన పిల్లల బ్రతుకులేంటో నాకు తెలుసు.
హ్మ్.
కళ్ళ ఎదురుగుండా చూసాం. రౌడీజం అనేటువంటిది మొదట ఫ్యాషన్, మొదట గొప్పతనం, అది ప్యాషన్ అయిపోతుంది.
హ్మ్.
ఆ తర్వాత నాశనం బిగినయ్యాక విధ్వంసం. కొన్ని వందల మంది మా మేము కాలేజీలు చదివే రోజుల్లో రౌడీ షీటర్లుగా మారినటువంటి వాళ్ళని మేము తర్వాత మళ్ళీ జర్నలిస్టుగా అదే కవర్ చేసాం.
హ్మ్.
ఆనాడు శివ సినిమాల ప్రభావం లేకపోతే ఏంటనేది.
ఐపీఎస్ అధికారులు మార్చారు. పోలీస్ బాస్‌ని మార్చారు. ఇందులో సీఎస్ బాధ్యత ఎంత? సీఎస్ కూడా సమన్లు వచ్చినాయి ఈసీ నుంచి.
ఇది వెర్రితనంతో కూడినటువంటి పని. చీఫ్ సెక్రటరీ పని నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇక్కడ ఏంటంటే చీఫ్ సెక్రటరీని వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు.
హ్మ్.
ముందుగా కంట్రోల్ చేయాలి, ముందుగా ఆయన తీసేపించాలని ప్రయత్నించారు.
హ్మ్.
అది సాధ్యం కాలేదు కాబట్టి ఆ కడుపు మంట తీర్చుకోవడానికి ఇప్పుడు ఈ పని చేయించినట్టుంది పైనుంచి.
హ్మ్. అంటే ఆయన నివేదికలు ఇవ్వడంలో ఏమన్నా లోపమా? ఈసీకి సరైన నివేదికలు ఇవ్వలేకపోయారా?
ఈసీకి ఆయన ఏం నివేదిక ఇస్తాడు?
హ్మ్.
డీజీపీ ఇవ్వాలి కానీ లా అండ్ ఆర్డర్కి.
హ్మ్.
ఆయన నివేదిక దేనికి సంబంధించి ఉంటుంది?
హ్మ్.
ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదన్నా ఉంటే ఉంటుంది.
రెవెన్యూ పరంగా గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
లా అండ్ ఆర్డర్ డీజీపీ అందులో పెట్టింది వీళ్ళే, ఇంటెలిజెన్స్ చీఫ్ పెట్టించింది వీళ్ళే.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ చేసిన తర్వాత ఈయన ఏం చేయాలి దానికి?
హ్మ్.
వీళ్ళిద్దరూ కరెక్ట్ కాదని ఆయన రాసి ఇయ్యాల నివేదిక?
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఏ ఏం చెప్పబోతారు వీళ్ళు ఇద్దరు? ఢిల్లీ వెళ్లి?
ఏముంది అక్కడ కంట్రోల్ చేస్తున్నాం, ఆల్రెడీ అందరిని గృహ నిర్బంధం చేసాం, వన్ ఫార్టీ ఫోర్ పెట్టాం, దారికి వస్తున్నాయి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రేపటి పేపర్లో లేకపోతే మధ్యాహ్నం బ్రేకింగ్లో ఏమొస్తుందంటే మీరు మీ ప్రవర్తన మాకు నచ్చలేదు, ఇది తీవ్రంగా ఆలోచిస్తున్నాం మేము అని చూడాలి.
చర్యలేమన్నా ఉంటాయా వీళ్ళిద్దరి మీద మేబీ?
మేబీ ఇక్కడ అధికారుల్ని ఇప్పుడు చీ డీజీపీని తీయాలనుకోరు కానీ చీఫ్ సెక్రటరీని ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు, కసితో ఉన్నారు.
హ్మ్. సీఎస్‌ని. హ్మ్. హ్మ్.
మరి ఏం చేయగలుగుతారో చూడాలి
ఈ ఘటనకు ఆయన బాధ్యతను చేసి మార్చే ఆలోచన ఏమన్నా ఉంటదేమో.
చూడాలి.